హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే స్పెషల్గా నా కొరకు చేసుకున్న వంట అయితే మీతో షేర్ చేస్తున్నాను. విలేజ్ స్టైల్ అనమాట. నా చిన్నప్పుడు అయితే ఇలాంటి వంటలు బాగా చేసుకుని ఇప్పటికి కూడా ఇలానే చేస్తారండి విలేజ్లో అయితే. చాలా బాగుంటుంది. అది వెదర్ కానీ వాటర్ కానీ ఇంకేదైనా కానీ కూరలు అయితే చాలా బాగుంటాయి. ఏదైనా రీజన్ కావచ్చు, వెదర్ అయినా సరే, వాటర్ అయినా సరే, లేదంటే అక్కడ ఉన్న పరిస్థితులైనా చాలా బాగుంటుందండి. అక్కడ దేనివల్ల వస్తుందో టేస్ట్ అయితే తెలియదు కానీ విలేజ్లో వండుకున్న ప్రతి కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందులో వాటర్ వేసుకొని కూడా వండుకుంటారు, సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనమైతే ఇది వేస్తాం, అది వేస్తాం, కొత్తిమీర వేస్తాం, పుదీనా వేస్తాము, ఇంకోటి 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 అన్నీ వేస్తూ ఉంటాము. బట్ ఏది వేసినా కూడా న్యాచురల్ టేస్ట్ అనేది అస్సలు రాదు అనమాట. ఒక లాంటి టేస్ట్ అదైతే బాగుండు అనేలాగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే, నేను అదే టేస్ట్ చిన్నప్పుడు మామూలుగా ఇప్పుడు కూడా అట్లనే వండుకుంటారు. మా ఇంట్లో అయితే మా అమ్మ మంచిగా చేస్తుంది. ఒక్క కూరగాయ ఉన్నా సరే అదొకటి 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 వేసి మంచిగా చేస్తారండి కూరలు, చాలా బాగుంటాయి, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే. ఓకే, ఇప్పుడు ఇంతకు నేను ఏం కూర చేస్తున్నాను అంటే బీరకాయ కర్రీ అండి. చూసారు కదా నేను ఎట్లా రౌండ్ షేప్లో కట్ చేశాను, మంచిగా ఉంటుందండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి దాన్ని ఏమంటారు, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఫ్రై చేసుకునే కంటే మంచిగా ఇప్పుడు నేను చూయించేలాగా చేయండి, ఎంత బాగుంటుంది. రౌండ్ పీసెస్ లాగా కట్ చేసుకొని నేనైతే కర్రీ చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ వేసాను, అల్లం పేస్ట్ వేసాను, పసుపు వేసాను. తర్వాత ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ స్మెల్ రాకుండా మంచిగా ఆయిల్లో వేసుకుందాము, ఆప్షన్ అనమాట. ఎగ్స్ అనేది నా దగ్గర ఉంది కాబట్టి నేను కావాలని ఉడికించాను, మా బాబుకు పెట్టాలి అని చెప్పేసి. ఎగ్స్ వేసుకున్నా బాగుంటుంది, వేయకున్నా బాగుంటుంది, దానికి దీనికి సంబంధం లేదు కూరకి ఎగ్స్కి. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను ఒక 2 నిమిషాలు ఆయిల్లో మంచిగా ఎగ్స్ వేయించుకున్న తర్వాత కట్ చేసిన బీరకాయలు అయితే ఇందులోకి వేస్తున్నాను. ఇది కాకరకాయలాగా అనిపిస్తుంది కదండి చూడడానికి. కాకరకాయలు కూడా ఇదే మాదిరిగా మంచిగా కట్ చేసుకొని కూర చేసుకుంటే బాగుంటుంది. కానీ ఏదైనా సరే అండి, మంచిగా సొరకాయ అయినా సరే ముక్కలు ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు కోసి అందులో కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడికించుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పటోళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆయిల్ కావాలి, తక్కువ కారం కావాలి, మంచిగా ఫ్రై లాగా ఉండాలి, మొత్తం చేతికంతా నూనె అంటాలి అట్లా తినేటప్పుడు, అట్లయితే బాగుంటుంది అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ అది అసలు ఆయిల్ ఫుడ్. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఫ్రైస్ తినకూడదండి, మన హెల్త్కి మంచిది కాదు. నేనైతే ఇట్లా పులుసు చేసుకొని వండుకుంటున్నాను అనమాట.
అయితే ఇక్కడ నేను బీరకాయలు
వేసాను కదా, మంచిగా సాల్ట్ వేసుకున్నాను కొంచెము. ఇది బాగా మంచిగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన దానిక ఉంచుతాము, మగ్గాలి కదా, మరి పచ్చి పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే కారం వేస్తున్నానండి. అసలు కారం విషయంలో కాంప్రమైజ్ అయ్యే ముచ్చటే లేదండి, మంచిగా వేసుకోవాలి, సప్ప సప్పగా తినకూడదు, మంచిగా తింటేనే బాగుంటుంది. కారం అనేది ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటేనే కూరకు టేస్ట్ వస్తుంది, ఏం వేసినా ఏం వేయకపోయినా. చూడండి, ఇందులో అయితే నేను వాటర్ పోసేస్తున్నాను. ఈ వాటర్ పోసుకొని ఇందులో వాటర్లో ఉడికించుకోవాలి ముక్కలని. ఉడికించుకొని మంచిగా వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, మంచిగా ఉంటుంది. నేను మూత పెట్టేశాను, బట్ నేను మళ్ళీ నాకు ఎసరు కావాలని ఇంకొన్ని కూడా పోసాను అనమాట. ఓకే, ముక్కలలో కొంచెం సాల్ట్ వేసిన కాబట్టి ఇక ఫైనల్గా పులుసులో కూడా కొంచెం సాల్ట్ వేయాలి. చూసారు కదా, నా కర్రీ అయితే అయిపోయింది. చూడ్డానికి ఇలా కనిపిస్తుంది, నచ్చదు వాటర్ పోసుకొని వండుకోవడం ఏంటి అనుకోవద్దు.
ఇదేం కూర?
మంచిగా వాటర్ పోసుకొని అందులో పీసెస్ ఉన్నాయి చూడండి, బీరకాయ పీసెస్, అవి ఉడికించుకుంటే అదే కాదు, సోరకాయ అయినా సరే, దొండకాయ అయినా సరే, నెక్స్ట్ బెండకాయ అయినా, ఈవెన్ బెండకాయ కూడా అంతే అండి. ఏదైనా సరే మనం వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకొని అవి వచ్చిన పులుసుతో ముక్కలు వేసుకొని మంచిగా హ్యాపీగా తినేయచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో నా కూర చూడ్డానికి. 3 మెంబర్స్ తినేయొచ్చండి మంచిగా ఈ కూరతోటి. ఫ్రైలు చేసుకొని తినే కంటే ఇట్లా బాగుంటుంది. పక్క విలేజ్ స్టైల్ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా తినేవాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఉన్నారా? అస్సలు ఉండరు. ఆయిల్ ఎక్కువ ఉండాలి. బట్ ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువే ఉంది, కాకపోతే మనం ప్రాసెస్ అనేది కంప్లీట్గా చేంజ్ చేసాం కదా.
ఓకే ఫ్రెండ్స్,
నేను అన్నం తినేసరికి మధ్యాహ్నం 3 అయింది. ఆ వీడియో నేను ఈరోజే షూట్ చేశాను. మధ్యాహ్నం 3 అయిందండి. మార్నింగ్ అంతే, ఇంకా కొంచెం బిజీ ఉండడం వలన పనులు చేసుకున్నాను. అట్లా నేను కొంచెం లేటుగా భోజనం చేశాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఈ గింజలు నానబెట్టాను. ఈ గింజలు అయితే మటన్ తింటే ఎంత ప్రోటీన్, చికెన్ తింటే ఎంత ప్రోటీన్ వస్తుందో మన బాడీకి, ఈ గింజలు తింటే అంత ఉంటుందండి. చాలా మంచిది. మటన్ చికెన్ తినని వాళ్ళకు ఇది మంచి బెనిఫిట్ అనమాట. ఇది తినేయొచ్చు హ్యాపీగా. ఒక 3-4 అవర్స్ నానబెట్టుకుంటే కంప్లీట్గా నానిపోతుంది. ఇంకా అది ఉడికించుకోవాలి, ఉప్పు వేసుకొని బాగుంటుంది. ఓకే, ఇక్కడేమో నేను టీ, ఇంకా ఈవినింగ్ టైం అనమాట, అంట్లు తోమే టైము, ఇక టీ తాగాలి అని చెప్పేసి అంట్లు అయితే మొత్తం పక్కనేసాను. ఇంకా టీ తాగి అది కూడా కంప్లీట్గా మొత్తం క్లీన్ చేయాలి, అందుకే టీ తాగేస్తున్నాను. ఇక్కడేమో నేను ఎగ్ పొరటు చేశానండి. చాలా బాగుంటుంది ఎగ్ పొరటు అంటే ఆనియన్ ఎగ్ కాదు, అది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అసలు ఎంత బాగుంది అండి. గోంగూర వేసి చేశాను. గోంగూర మరీ ఎక్కువ వేయకుండా ఒక చిన్న కట్ట వేసాను అనమాట. అసలు చాలా బాగుంది, నేను మాటల్లో చెప్పలేను అసలు. అది నేను ఎలా చేశాను అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఇక్కడ ఇది కంప్లీట్గా నానిందండి చూడండి. అది వచ్చేసి ఎగ్ పొరుటు అనేది గోంగూర ఎగ్ పొరుటు రైమ్స్ కొరకు అది వచ్చేసి ఈరోజు నైట్ అనమాట. ఇంకా ఇది కంప్లీట్గా నానింది మంచిగా చూడండి. నేను నానబెట్టినప్పుడు ఎట్లుండే, ఇప్పుడైతే నానింది. అందులో సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలలో ఉడికించుకుందాము. పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. నానితే చాలా తక్కువ టైంలో ఉడుకుతుంది. మనం నానబెట్టకుండా ఉడికిస్తే ఒక 3-4 అవర్స్ టైం పడుతుంది. ఎందుకంత కష్టం కదా. నానబెట్టుకుంటే ఒక 10 నిమిషాలు 8 నిమిషాలలో ఉడుకుతుంది. చూడండి, ఈ ఉడుకుతుంటే భలే టేస్ట్ ఉంటుందండి అసలు, మంచి స్మెల్ బాగుంటుంది చూడండి. ఇంకా ఇంత పర్ఫెక్ట్గా ఉడికింది. ఇది ఉడకబెట్టినప్పుడు టైం అయితే 9 అవుతుంది నైట్ ఈరోజే. ఇంకా ఏంటంటే ర్యామ్స్ ఇది టైంపాస్ కొరకు తింటూ ఉంటాడు అనమాట. ఆయన ఏదైనా ఒక మూవీ పెట్టేసుకొని అది చూస్తూ ఇది తింటాడు అనమాట. ఆయన కొరకు ఎస్పెషల్ ఆయన కొరకే తెచ్చుకుంటాడు అనమాట. స్టార్ బజార్ పోయి మర్చిపోకుండా నేనైతే అది అవాయిడ్ చేయకుండా కంప్లీట్గా నానబెట్టి మంచిగా ఉడికిస్తాను. ఓకే, ఇక్కడేమో ఫైనల్గా దోశ పిండి కొరకు నానబెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ దోశ పిండి అయితే పట్టాలి. బాయ్, thank you అండి.